ఆజ్ఞలు తెలియజేస్తున్నాను, నా నామాన్ని అవమానపరచొద్దు, నా నామాన్ని వ్యర్థంగా వాడద్దు, నా నామానికి హేళన తీసుకురావద్దు, నా నామానికి నిన్ను బట్టి సిగ్గు రాకూడదు. ఎందుకంటే ఆయన నామము పరిశుద్ధమైన నామం, ఆయన నామము ఘనమైన నామం, ఆయన నామానికి సాటి ఎవరూ లేరు, ఏదీ లేదు. దేవుని వాటిలో చూస్తే ఈ అంధకార లోకంలో, అపవాది సంబంధమైన లోకంలో అపవాది కోరేదంతా చూస్తే దేవుని నామానికి సిగ్గు తావాలని, అది నిన్ను బట్టి అవుతుందా? అందుకని ఈ ఆలయంలో చాలాసార్లు చెప్పాము, మీరు దేవుణ్ణి ఏదన్నా అడగండి, ఏదన్నా అడగచ్చు, అడగకూడదు ఇది అని ఏం దే దేవుడు రూల్ పెట్టలేదు. ఆయన చిత్త ప్రకారం అడిగినవన్నీ ఆయన ఇచ్చే దేవుడు అంట. కానీ అడుగుతానికి రూల్ ఏంటి అన్నది బైబిల్ మొత్తంలో చూస్తే అనేక మంది ప్రార్థనలు, వారి ప్రార్థనలకి జవాబు పొందుకుంటాము. దేవుడు కార్యం జరిగిస్తానికి రీజన్ ఏంటని చూస్తే అనేక సార్లు మీకు తెలియజేయబడింది, దేవా నీ మహిమార్థమై, నీ మహిమార్థమై, నీ మహిమ కొరకు నా జీవితంలో ఈ కార్యం చేయి ప్రభా, నీ మహిమ కొరకు నా జీవితంలో ఈ కార్యాన్ని జరిగించు ప్రభా, నీ మహిమ కొరకు. మిమ్మల్ని అడుగుతున్నాను, ఏదది చివరిగా మీ జీవితంలో అడిగింది? ప్రభువా నీ మహిమ కొరకు నా జీవితంలో చెయ్యి, లేకపోతే నా ద్వారంగా నీ నామానికి మహిమ తీసుకొచ్చుకో, లేకపోతే తీసుకురా. ఏంటి అది మీరు చేసిన ప్రార్థన? ఎందుకంటే మనం ప్రార్థన అనేటప్పుడు అనేక సార్లు ప్రభా నాకు సిగ్గు రాకుండా చూడు, ప్రభువా నాకు నింద రాకుండా చూడు, ప్రభువా నన్ను తప్పించు, ప్రభువా నన్ను బాగు చేయి, ప్రభువా ప్రభువా ప్రభువా, it's all about us. కానీ ఏంటది ఆయన మహిమ కొరకు మనం అడిగినది? ఎందుకంటే దేవుని వాక్య నియమం ప్రకారం చూస్తే దేవుడు తెలియజేసేది, నా నామాన్ని వ్యర్థంగా వాడద్దు. అందుకని వాడద్దని కాదు, వాడద్దని కాదు, ఆయన నామాన్ని ఆయన తెలియజేస్తాము. వాక్యంలో అనేక నామాలు ఉన్నాయి, దేవుని నామాలు. ఆయన నామాల్ని తెలియజేస్తాము. నీవు ఆయన నామం ద్వారంగా పొందుకోవాలని, పొందుకోవాలని, పొందుకునేటప్పుడు ఆయన మహిమపరచాలని. వాక్యంలో చూస్తే ప్రతి ఒక్కరూ వారు పొందుకున్న తర్వాత అక్కడ ఒక రాయి పెడతాము, అక్కడ ఒక బలిపీఠం కడతాము, అక్కడ ఒక నామాన్ని ప్రకటిస్తాము. There is there is an identity for God. ఈరోజు మన జీవితంలో మనం పొందుకుంటానికి ఆశపడిన వారిని ఏంటది ఆయనకి చేస్తానికి సిద్ధపడుతున్నాం? What is that you have done receiving? ఎక్కడిక్కడ ఉన్న మాట యథార్థంగా అడుగుతానండి. మన ఈ నియమాన్ని ధ్యానిస్తామే, మనం ఆయన కొరకు ఘనంగా ఉండటానికి, ఈ సంవత్సరంలో జయము సాధన కలిగి ఉండటానికి, ఫలించు వారుగా ఉండటానికి. గత సంవత్సరంలో చేయకపోతే ఈ సంవత్సరంలో చేయాలనేది మనం నేర్చుకుంటున్నాము. కాబట్టి ఒక చిన్న చెక్ లిస్ట్. లాస్ట్ ఇయర్ ఎంతమంది ప్రభు ఇచ్చిన జయానికి, ప్రభు ఇచ్చిన స్వస్థతకి, ప్రభు చేసిన కార్యానికి, ప్రభు చేసిన మేలుకి ఏదో ఒక రీతిగా ఆయన నామాన్ని మహిమపరచునట్లుగా ఏదైనా కార్యము లేకపోతే క్రియ జరిగించారు? చేతులెత్తండి.
నెక్స్ట్ అడుగుతా, ఏం జరిగించారు? పది మందిని పిలిచి చెప్పారా? ఎంతమంది పిలిచి చెప్పారు? చేతులు ఎత్తండి. There are few people, praise God. ఎంతమంది ప్రభు చేసిన కార్యానికి ఆయనను ఘనపరచినట్లుగా మీ స్తోమత, దేవుడు మీకు ఇచ్చిన స్తోమత, ఒక కూడికో పది మందికి పిలిచి ఆహారం పెట్టి, దేవా నా దేవుడు నా జీవితంలో మేలు జరిగించాడు, ఇంకో ఇంత మంచి కార్యం జరిగించాడు, వారు విశ్వాసం పురికొల్పినట్టుగా ఏదైనా చేశారా? ఇప్పుడు మీరు చూస్తే out of so many people last year దేవుడు ఏదైనా చేశాడు అన్నప్పుడు అందరూ చేతులు ఎత్తారు. అందులో ఎంతమంది అన్నదప్పుడు కేవలం ఒక టెన్ పర్సెంట్ కూడా లేరు. అందులో ఎంతమంది మరలా రిఫైన్ చేస్తే వన్ పర్సెంట్ కూడా లేరు. అంటే దేవుడు కార్యము చేయక కాదు, అందరికీ ఆయన నమ్మదగిన దేవుడు. దేవుని వాక్యంలో ఉంటుంది, even though we are faithless, అంటే మన విశ్వాసం చాలా అల్పంగా ఉన్నా కూడా he still faithful అంట. ఆయన ఇంకనూ నమ్మదగిన దేవుడు, నమ్మదగిన వాడు. ఆయన చేయుడు కార్యాలు నీ జీవితంలో చేస్తూనే ఉన్నాడు. నీవు గ్రహించకపోయినాను, నీవు అర్థం చేసుకోకపోయినాను, నీవు నమ్మకపోయినాను, నీ జీవితంలో ఆయన కార్యం జరిగిస్తూ ఉన్నాడు. కనీసం పొందుకున్న తర్వాత అన్న కృతజ్ఞత లేదా? ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీరు దేవుని నామాన్ని వ్యర్థంగా వాడలేదేమో, దేవుని నామాన్ని జోకులు చేయలేదేమో, దేవుని నామంతో గాడ్ కార్డ్ అని దేవుడు చెప్పాడని మోసాలు చేయలేదేమో, కానీ ఆయనకి రావాల్సిన ఘనతని దొంగిలించేశారా? ఇది కూడా దేవుడు ఒప్పుకోడు. ఆయన నామానికి రావాల్సిన ఘనత, ఆయన నామానికి రావాల్సిన మహిమ, ఆయనకి చెల్లవలసింది ఆయనకి చెల్లించాలి. Make it a point. ఈ సంవత్సరంలో ఒక నిద దేవునితో ఒక నిర్ణయం చేసుకోండి, దేవా నువ్వు చేసిన ప్రతి దానికి నిన్ను మహిమపరుస్తానయ్యా. ఎందుకంటే ఈరోజు ప్రార్థన చేసేటప్పుడు సిగ్గుపడం, దేవా నాకు ఇది కావాలని పది మందికి చెప్తాం, దేవుని ఆలయంకి వచ్చి ఏడిచి ప్రార్థన చేస్తాం. కానీ పొందుకున్న తర్వాత నా దేవుడు ఎలాంటి కార్యం చేశాడని పది మందికి చెప్పమంటే సిగ్గుపడుతున్నాం. నన్ను పిచ్చోడు అనుకుంటారు, ఇంకా భక్తి భక్తి అనుకుంటారు, లేకపోతే ఈరోజు దేవుని పిచ్చరా అనుకుంటారు. No, it doesn't matter. నీ పని చెప్తాం, నమ్మితే నమ్మారు, నమ్మలేదా దేవుడు ఎక్కడో చాట విత్తుతాడు వారి హృదయంలో విత్తనాన్ని. ఆ విత్తనం విత్తినప్పుడు వారికి ఆ పరిస్థితి, వారికి ఆ పోరాటము, వారికి ఆ ఆపద, వారికి అందరికీ they have their turn in life. అవును కదా, ఇంగ్లీష్లో సామెత చెప్తారు కదా, every dog has its day, every dog has its day. ప్రతి ఒక్కటి కొందరు వాడి సమయం. ఏదో రోజు నీకు కలుగుతుంది, ఉండు ఉండు, ఈరోజు నవ్వుతున్నావేమో రేపు పడుతుంది చూసుకో అంటాం కదా మన డైలాగు. ఈరోజు నాకు అయిందని పెద్ద ఏడవద్దు, ఎగరొద్దు, రేపు వస్తుంది నీకు కూడా, అప్పుడు చెప్తా నీకు.
మనం రివెంజ్ టీమ్ అంటే. కానీ వారికి వచ్చిన సమయంలో అన్నా కనీసం మనకు తెలిస్తే వెళ్ళి చెప్పాలి, ఇదిగో నా జీవితంలో దేవుడు కార్యం చేశాడు, నా జీవితంలో నీకు ఇలాంటి పరిస్థితులు నేను కూడా ఒకప్పుడు సరిగా నమ్మలేదు, ఒకప్పుడు సరిగా జీవించలేదు, ఒకప్పుడు సరిగా చేయలేదు, కానీ దేవుని దగ్గరకు వచ్చి ఆయన దగ్గర తగ్గించుకుని, ఆయన దగ్గర ఒప్పుకుని, ఆయన దగ్గర సమర్పించుకుంటే దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేశాడు, నీ జీవితంలో కూడా చేస్తాడు. లేకపోతే కనీసం నువ్వు వెళ్ళలేకపోతే నీ నీ ఒక స్టేటస్, లేకపోతే నీ ఒక అప్డేట్, లేకపోతే నీ ఒక మీట్, లేకపోతే నీ ఒక స్పీచ్ వారి జీవితంలో ఒక విత్తనంలా నాటబడినప్పుడు ఏదో పరిస్థితులు, వారుకున్న పరిస్థితుల్లో వారు ట్రై చేసిన అన్ని ఆప్షన్స్ ట్రై అవుట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఆ రోజు ఆడు చెప్పాడు కదా, నాకు కూడా ఏమైనా జరుగుతుందేమో చూద్దాము అని నీ విత్తనాన్ని బట్టి వారి జీవితంలో కార్యం జరుగుతానికి అవకాశం ఉంది. దేవుడు ఆయన నామానికి మహిమ తెచ్చుకోవాలంటే ఎలానే తెస్తాడండి. కానీ ఈరోజు మనము ఆయన నామాన్ని జాగ్రత్తగా వాడుతున్నామా? దేవుని వాక్యంలో చూస్తే ప్రోవర్బ్స్ ఎయిటీన్ వర్స్ టెన్, సామెతల గ్రంథము పద్దెనిమిది పది చదువుదామండి. The name of the Lord is a strong tower.
యెహోవా నామము బలమైన దుర్గము.
యెహోవా నామము బలమైన దుర్గము. యెహోవా నామం ఏంటంట? బలమైన దుర్గము. యెహోవా బలమైన దుర్గం అని ఉంది అక్కడ. You see, that is the point. ఈరోజు ఆయన నామం ఎందుకు అంతగా ఆయన పట్టించుకుంటున్నాడో మీరు అర్థం చేసుకోవాలి. ఆ నామంలో ఎంత బలం ఉందో, ఎంత శక్తి ఉందో, ఎంత ప్రభావం ఉందో మీరు గ్రహించుకోవాలి. ఆ నామము బలమైన దుర్గం అంట. A strong tower. It is your defence, it is your protection. అనుకుంటున్నాను, నీకు ఉండవలసిన ప్రొటెక్షన్, నీకు ఉండవలసిన డిఫెన్స్, నీకు ఉండవలసిన సెక్యూరిటీని నువ్వు వ్యర్థంగా వాడుతున్నావు, నువ్వు ఆటగా వాడుతున్నావు, నువ్వు పాడు చేస్తానికి వాడుతున్నావు, లేకపోతే నువ్వు తప్పించుకుంటానికి వాడుకుంటున్నావు. No no no. ఆయన నామము ఘనమైంది, పరిశుద్ధమైంది. It's a strong tower. The continuation verse చెప్తుంది ఏమని తెలుసా? The righteous run into it and they are safe.
నీతి
చదవండి.
నీతివంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును.
నీతిమంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితముగా ఉండును. ఎంతమంది చెప్తారు దేవుని నామము నాకు ఆశ్రయదుర్గము? మీరు ఆయన నమ్మితే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి.